కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలంలో హంసలదీవి బీచ్ గేట్లు మూసివేత. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాతావరణ శాఖ వారి హెచ్చరికకు అనుసరించి హంసలదీవి బీచ్ గేట్లు మూసివేసినట్లు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ నాగమణి తెలిపారు. ఖైరతాబాద్ గణేష్ ని దర్శించుకునేందుకు వెళ్లి ప్రసవించిన మహిళ. గణేశుని దర్శించుకునేందుకు ప్రెగ్నెంట్ లేడీ క్యూ లైన్ లోకి వెళ్లగానే నొప్పులు రావడంతో ప్రక్కనే ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో వైద్యం అందిస్తున్న వైద్యులు రాజస్థాన్ కు చెందిన రేష్మగా గుర్తింపు. తల్లి బిడ్డ క్షేమమని తెలిపిన వైద్యులు. కడప జిల్లాలో 42 ఎర్రచందనం దుంగలు, గొడ్డలి రాళ్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు. వివరాలు వెల్లడించిన మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్. పోలీసులపై రాళ్లు, గొడ్డలితో దాడి చేసిన స్మగ్లర్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. Mydukur rural CI Shivashankar, Duvvuru SI Vinod Kumar సిబ్బందిని అభినందించిన డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్. కుప్పంలో 2 కొత్త పారిశ్రామిక పార్కులను ఆమోదించిన ఏపీ ప్రభుత్వం. దీని ద్వారా లభించనున్న 8,000 ఉద్యోగాలు. ఈ రెండింటిలో పాడి పరిశ్రమ, పశువుల దాణా, పండ్ల గుజ్జు యూనిట్లు, మదర్ డైరీ ఉన్నాయి. ఏపీలో మరో 5 రోజుల భారీ వర్షాలు. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ. ఉత్తర, దక్షిణ కోస్తాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు. కోనసీమ, ఉభయ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచన. Vijayawada Sitara centre labour colony ground లో మహాగణపతిని దర్శించుకున్న సీఎం చంద్రబాబు. సీఎం చంద్రబాబు నాయుడికి స్వాగతం పలికిన ఎంపీ కేశినేని శివనాథ్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, కలెక్టర్ లక్ష్మీశ, డూండి గణేష్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ వినాయకుడి మండపాలకు ఉచిత విద్యుత్ సదుపాయం కల్పించినందుకు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన ఎంపీ కేశినేని శివనాథ్. క్రికెట్ బ్యాట్లలో గంజాయి తరలింపు పట్టుకున్న పోలీసులు. క్రికెట్ బ్యాట్లలో గంజాయిని తరలిస్తున్న వ్యక్తులను విశాఖ రైల్వే స్టేషన్లో జీఆర్పీ, ఆర్పీఎఫ్ పోలీసులు పట్టుకున్నారు. రైల్వే స్టేషన్లో సాధారణ తనిఖీలు నిర్వహిస్తుండగా వీరు పట్టుబడ్డారు. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ కు చెందిన ఖతున్, ఒడిశాకు చెందిన నాయక్ తో పాటు మరో ఇద్దరు మహిళలను పోలీసులు అరెస్ట్ చేశారు. 18 బ్యాట్లలో 90,000 రూపాయల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
కామారెడ్డిలో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్. భారీ వర్షాలకు తెలంగాణలోని పలు ప్రాంతాలు ఆగమైపోతున్నాయి. లోతట్టు ప్రాంతాలు మునిగిపోతున్నాయి. భారీ వరదల కారణంగా కామారెడ్డి వద్ద రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. దీంతో కామారెడ్డి నిజామాబాద్ మార్గం వైపు వెళ్లే అన్ని రైళ్లు నిలిపివేశారు. ప్రయాణికులు గమనించి వేరే మార్గాల్లో వెళ్లాలని అధికారులు సూచించారు. ఏపీలో అంగన్వాడీ కార్యకర్తలకు శుభవార్త. నెల రోజుల్లో అంగన్వాడీ కార్యకర్తలకు కొత్త సెల్ ఫోన్లు. అంగన్వాడీల్లో ఇండక్షన్ స్టవ్ వినియోగానికి వీలుగా నెలకు 500 రూపాయల చొప్పున విద్యుత్ ఛార్జీలు చెల్లించనున్న ప్రభుత్వం. సామాజిక భద్రత పింఛన్ల పంపిణీకి అంగన్వాడీలను వినియోగించరాదని ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం వినగడప తోటమూల గ్రామాల మధ్య ఉన్న కట్టలేరు వాగుకు పోటెత్తిన వరద నీరు. గత 2 వారాల క్రితం వచ్చిన భారీ వరదలకు పడిన గండ్లు, మీటర్ల మేర కోతకు గురైన తాత్కాలిక రహదారి రోడ్డు. ఇటీవలే రోడ్ల మరమ్మతుల అనంతరం రాకపోకలు పునః ప్రారంభమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రవాహంతో నియోజకవర్గ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు, ఎగువన నుండి వస్తున్న వరదలకు తోడు ఇక్కడ కురుస్తున్న వర్షాలు జత కావడంతో మళ్లీ పోటెత్తుతున్న వరద నీరు. కట్టలేరు వాగు వద్ద రాకపోకలకు ఏర్పడిన అంతరాయం. ప్రమాదం అంచున ప్రయాణిస్తున్న ప్రజలు, వాహనదారులు.